గ్యాస్ సిలిండర్ పేలడంతో ఇల్లంతా మంటలు వ్యాప్తి చెందిన ఘటన Kadapa జిల్లా Mydukur లో చోటు చేసుకుంది. బద్వేల్ రోడ్డులోని స్థానిక చిన్న మసీదు సందులో చికెన్ షాప్లో పనిచేస్తున్న మహమ్మద్ ఆరిఫ్ ఇంటిలో గ్యాస్ సిలిండర్ పేలడంతో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ సిలిండర్ పేలిన సమయంలో ఇంట్లోనే చిక్కుకుపోయిన ఆరిఫ్ తల్లి బీబీని స్థానికులు రక్షించడంతో ప్రాణాపాయం తప్పింది. స్థానికుల సమాచారంతో హుటాహుటిగా ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ఇంటిలోని సామాగ్రి మొత్తం పూర్తిగా కాలిపోవడమే కాకుండా ఇంటి పైకప్పు, ఇంటి గోడలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మంటలను అదుపులోకి తీసుకుని వచ్చిన ఫైర్ సిబ్బందికి స్థానికులు తమ కరచాల ధ్వనులతో అభినందనలు తెలిపారు.
పక్కలకి రండి, పక్కలకి రండి.
ఆఫ్ చేసినా? కరెంట్ ఆఫ్ చేశారు? కరెంట్ ఆఫ్ చేశారా?
ఆ గూడేమో, గూడా గూడా గూడు మాదిరి.
ఈ ప్రమాదం జరిగేటప్పుడు నేను అంగడి దగ్గర అన్నం కోసం హోటల్కు పోయినా. మా అమ్మ ఒకటి ఉండింది. ఆ బీగం చెవి పగలగొట్టి మా అమ్మను బయట సేఫ్గా కూర్చోబెట్టినారు. వాళ్ళకు దండం పెడతాండ వాళ్ళు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.